గమనిక, చాలామంది ఉదయం కాల్ చేసి మాకు పువ్వులు కావాలి పంపించండి అంటున్నారు. కానీ అది సాధ్యం కాదు. కారణం, యాక్షన్ ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ చేస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు 29 గురువారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇవాళ మనకు బెంగళూరుకు 50 కిలోల మురాబల్ రోజ్ మరియు తిరుపతికి ఏ గ్రేడ్ బిస్కెట్ చామంతి పూలు పంపించడం జరిగింది. మీకు పెళ్ళిళ్ళకు, వేడుకలకు, ఇతర ఫంక్షన్లకు కావాలంటే తప్పకుండా మా స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేయండి. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ 15 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 8 రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ 10 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 8 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి 60, గుండీ పూలు 70, పన్నీరాకు 40, పేపర్ వైట్ చామంతి 60, మురాబాల్ రోజ్ 100, వెల్వెట్ 60, పింక్ రోజ్ బటన్ 60, వైలెట్ చామంతి 80. కట్ రోజ్ వైట్ 20 పీసుల ధర 40 రూపాయలు. కట్ రోజ్ రెడ్ 20 పీసుల ధర 60, ఎల్లో రోజ్ 70, సంపంగి 140, సెంటల్ 100, సెంట్రోస్ 80, గన్నేరు పూలు 160, నందివర్ధనం 30, కాకడాలు 180, సన్నజాజులు 300, మల్లె పువ్వులు 360, కనకాంబరం 750, బిస్కెట్ చామంతి 120, ఆర్కాసి 70, పచ్చమల్లె 310 కిలో. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.